అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్తీక మాసంలోని రెండవ రోజుకి వచ్చాము. అంటే ఈరోజు మనం కార్తీక పురాణంలో రెండో అధ్యాయం గురించి తెలుసుకుందాం. ఓం నమః శివాయ. ఈ కార్తీక మాసంలో రెండవ రోజుకి చాలా ప్రత్యేకత ఉంది. ఈ రోజుని యమద్వితీయ అంటారు. ఈ రోజున భగిని హస్త భోజనమని అక్క చెల్లెళ్ళ చేతి అన్నం తినాలనే నియమం ఉంది. అంటే ఈ రోజున కుటుంబంలో అక్క చెల్లెలు అన్న తమ్ములు ఉంటారు కదా, తమ్ముడైతే తమ్ముడు, లేకుంటే అన్నయ్య, వాళ్ళ చెల్లి వాళ్ళ ఇంటికి కానీ ఆ అక్కయ్య వాళ్ళ ఇంటికి కానీ వెళ్ళి తను పెట్టిన ఆహారం తిని తనకి ఏదైనా కానుక ఇచ్చి, చెల్లెలైతే ఆశీర్వదించి అక్క అయితే ఆశీర్వాదం తీసుకొని రావాలని మన పురాణాలు చెబుతున్నాయి. ఇక ఈ రెండో రోజు వశిష్ఠముని జనకరాజుకి ఏం చెప్పారో చూద్దాము. రాజా, కార్తీక మహత్యాన్ని విను. వినినంతనే మనోవాకాయముల వల్ల చేయబడిన పాపమంతా నశిస్తుంది. అంటే ఆయన ఏం చెప్పారంటే, మన మాటలతోటి కానీ పనులతోటి కానీ లేకుంటే మన మనసులో ఉన్న చెడు ఆలోచన వల్ల చేసిన పాపపు పనులన్నీ కూడా ఈ కార్తీక మహత్యం వినడం వల్ల తొలగిపోతాయండి. అలాగే ఈ కార్తీక మాసమందు శివప్రీతిగా సోమవార వ్రతం ఆచరించే వాళ్ళు కైలాసవాసిగా అవుతాడు. ఈ కార్తీకంలో సోమవారం నాడు చేసిన స్నానం కానీ దానం కానీ జపం కానీ చేసిన ఎడల ఆ వెయ్యి అశ్వమేధ యాగాల ఫలితాన్ని పొందుతారు. ఇందులో ఎటువంటి సందేహము లేదు. కార్తీక మాసమందు ఒకటి ఉపవాసము, రెండు ఏకభుక్తము, మూడు రాత్రి భోజనము, నాలుగు అయాచిత భోజనము, ఐదు స్నానము, ఆరు తిలదానము. ఈ ఆరు ఉపవాస సమానాలుగా అవుతాయని చెప్పబడింది. శక్తి గలవాడు పూర్తి ఉపవాసం చేయవలెను. అందుకు శక్తి లేని వారు రాత్రి భోజన నియమాన్ని చేయాలి. అది కూడా చేయలేని వారు ఛాయానక్తము అంటే సూర్యకాంతి కొంచెం తగ్గాక, అంటే మధ్యాహ్నమైన తర్వాత, ఇంకా మన భాషలో చెప్పాలంటే మూడు నుంచి నాలుగు మధ్య కాలంలో అన్నమాట. ఆ సమయంలో భోజనం చేయటం. అప్పటిదాకా కూడా భోజనం చేయకుండా ఉండలేని వారు ఒక బ్రాహ్మణుని పిలిచి వారితో భోజనం చేయాలి. ఇది గృహస్థులకు అశక్తి అందును శక్తి అందును అన్ని విధాలుగా ప్రతి వారికి విధించబడింది. అంటే దీని అర్థం ఏమిటంటే, మనము భోజనం చేసేటప్పుడు వేరే వారికి భోజనం ఇచ్చి వారితో పాటైనా చేయాలి, లేకుంటే వాళ్ళకి ఇచ్చిన తర్వాత మనం భోజనం చేసినా కూడా మనం ఉపవాసం చేసిన ఫలితాన్ని ఇస్తుంది అని చెప్తున్నారు. మానవులు కార్తీక మాసమందు కార్తీక వ్రతాలలో దేన్నైనా ఆచరించని ఎడల, అంటే ఇవన్నీ చెప్పారు కదా మనకు, ఇందులో ఏ ఒక్కటి కూడా చెయ్యని వారు ఎనిమిది యుగాలు నరకమందు కుంభీపాకంలోనూ రౌరవంలోనూ నానా బాధలు పడతారట.
ఈ కార్తీక సోమవారమందు భర్తలు లేని వారు, అంటే ఈ జన్మలో ఏదో కారణం వల్ల భర్తని కోల్పోయిన వారు, వారు ఈ కార్తీక మాసంలో సోమవారాల నాడు యథావిధిగా ఉపవాసం చేసి పరమేశ్వరుని గనక పూజిస్తే వారికి ఖచ్చితంగా శివలోకం ప్రాప్తిస్తుంది. అంటే ఈ వాక్యం ఎందుకు చెప్పారంటే ఈ కార్తీక మాసం అనేది మానవుల అందరికీ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వాక్యం తెలుపబడింది. ఇంకా స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరు కార్తీక సోమవారం నక్షత్రాలు చూసి రాత్రి భోజనం చేస్తారో వాళ్ళ పాతకాలు అగ్నియందు వేయబడిన దూది వలె నశించిపోతాయి. అభిషేకము పూజ చేసి రాత్రిపూట భోజనం చేసేవాడు శివుడికి పరమ ప్రీతికారుడవుతాడట. ఈ విషయాన్ని గురించి తెలిపే ఒక కథ ఉంది, చెప్తున్నారు. ఇది వినేవారికి చెప్పేవారికి కూడా పాపనాశనం అవుతుందట. పూర్వము కాశ్మీర దేశంలో ఒకానొక పురోహితుని కూతురు నిష్ఠురి. ఆ అమ్మాయి పేరు ఏమిటంటే నిష్ఠురి అంట. ఆమె ఒక చక్కటి అందమైన అమ్మాయి. ఆమె చక్కని రూపంతో అతి యవ్వనంతో కూడి ఉండి అందంగా అలంకరించుకొని అందరితోటి మాట్లాడుతూ జారత్వాన్ని అవలంబించి ఉండేది. ఆమెకి దుష్ప్రవర్తన ఉంది, ధర్మవంతంగా ప్రవర్తించేది కాదు. ఆమె తల్లిదండ్రులు తన దుర్గుణాలను చూసి పెళ్లి చేస్తే మారుతుందిలే అనుకొని ఒక చక్కని అబ్బాయితో ఆమెకు వివాహం జరిపించారు. ఈమె భర్త సౌరాష్ట్ర దేశీయుడైన మిత్రశర్మ. ఆయన వేద వేదాంగ పారంగతుడు, ఎన్నో చదువుకున్నాడు. ఋగ్వేద, యజుర్వేద, సామ, అథర్వణ వేదాలు చదువుకున్నాడు. సదాచారవంతుడు, సమస్త భూతములందు దయ కలిగినవాడు, ఏనాడు అబద్ధం చెప్పేవాడు కాదు. ఎన్ని తీర్థాలో సేవించాడు, నిరంతరము శుచిగా ఉండేవాడు, ఎంత ఎంత ఉత్తమ గుణాలు కలిగినవాడు. కానీ అతని భార్యగా ఉన్నటువంటి ఈ నిష్ఠుర మాత్రము పరమ స్వాతంత్ర్యాన్ని అవలంబించేది. భర్తని ఏదైనా మాట తేడా వస్తే కొట్టేసేది, ఇంకా బెదిరించేది. ఇలా నిత్యము ఆమెతో దెబ్బలు తింటూ గృహస్థ ధర్మములందు కోరిక చేత భార్యను విడవలేక కష్టపడేవాడు. అంటే ఆ రోజుల్లో భార్య ఉండాలి, భార్య ద్వితీయుడుగానే యజ్ఞం చేయాలి. ఈ గృహస్థ ధర్మాలన్నీ ఆచరించాలంటే ఇంటి యందు భార్య ఉండాలి. కాబట్టి ఆమెను విడవలేక ఆమె దుష్ప్రవర్తనను సహిస్తూ ఎలాగో ఒకలాగా నానా కష్టాలు పడుతూ ఆ మిత్రశర్మ ఈమెతోటి సంసారం చేస్తున్నాడు. ఈ నిష్ఠురని చుట్టుపక్కల వాళ్ళంతా కర్కస అని కూడా పిలిచేవారట. అయితే ఈ నిష్ఠురకి ఒక స్నేహితుడు ఉన్నాడు. ఒకనాడు ఆయన బోలెడన్ని నగలు, ద్రవ్యాలు, వస్త్రాలు ఎన్నో పట్టుకొచ్చి ఇచ్చి ఏమన్నాడట, నీ భర్త ఉండటం వల్ల నువ్వు స్వతంత్రంగా ఉండలేకపోతున్నావు. రాత్రంతా హాయిగా తిరిగి వచ్చి పొద్దున్నే మళ్ళీ వ్రతాలు నోములు అని ఖాళీగా అస్సలు ఉండలేకపోతున్నావు.
ఈ నీ భర్తను గనక చంపేస్తివా హాయిగా ఖాళీగా ఉంటావు అని బోధించాడు ఆ వచ్చినవాడు. అతని మాటలు విన్న నిష్ఠుర ఇలా ఆలోచించింది. నా స్నేహితుడు చెప్పింది నిజమే. నా భర్తను ఒక్కనే అడ్డు తొలగించుకుంటే నాకు ఏ బాధలు లేవు. ఎలాగో నా అత్తమామ వదిలేసి వెళ్ళిపోయారు. ఈ ఉన్న ఒక్క అడ్డును కూడా తొలగించుకోవాలని ఆలోచించింది. రాత్రి నిద్రపోతున్న భర్తని చూసి బయటకు వెళ్ళి ఒక బండరాతిని తెచ్చి ఒక్క దెబ్బ కొట్టి భర్త తలకాయ పగలగొట్టేసింది. ఆ తర్వాత ఆ చనిపోయిన భర్తని భుజాన వేసుకొని ఒక పాడుబడిన నూతిలోకి పడేసింది. ఆయనకి సంస్కారాలు కూడా చెయ్యనివ్వలేదు, చెయ్యలేదు. తర్వాత ఏం చేసింది? ఇలా భర్తను సంహరించిన తర్వాత మంచి వయసులో ఉన్న వాళ్ళు, పరస్త్రీ సంగమ అభిలాష కలిగిన వాళ్ళు, కామశాస్త్ర ప్రవీణులుగా ఉన్నవాళ్ళు, వర్ణసంకర కారకులైన ఎంతో మందితోటి స్వేచ్ఛ విహంగంలా ఈవిడ తిరుగుతూ ఉండేది. ఎంతో అన్యోన్యంగా ఉన్న భార్యాభర్తల్ని విడగొట్టి ఆ భార్యల్ని ప్రోత్సహించి ఆడవాళ్ళని పురుష సంగమం చేసేలాగా ఏర్పాట్లు చేసేది. ఇంకా ఏకపత్ని వ్రతం చేసే ఆడవాళ్లను కూడా చెడగొట్టేదాకా ఈమె ఊరుకునేది కాదు. ఈమె దయాశూన్యురాలుగా ఉండేది. ఇదే కాకుండా దంభం చేత కానీ, నవ్వులాటకైనా, సరదాకైనా, కపటం కోసమైనా ఏనాడు దైవారాధన చేసిన పాపాన పోలేదు. ఓ హరికథ వినేది కాదు, ఓ దేవాలయానికి వెళ్ళేది కాదు, ఓ పూజ లేదు, ఒక పునస్కారం లేదు, వ్రతము లేదు. ఆమె జీవితంలో దేవుని ఆరాధనే లేదు. అయితే క్రమంగా రోజులు గడుస్తున్న కొద్దీ యవ్వనం పోయి వృద్ధాప్యం వచ్చాక ఆమెకు రకరకాల వ్యాధులు పుట్టాయి. శరీరంలో కురుపులొచ్చి అందులో పురుగులు, తర్వాత అందులో దుర్గంధం వచ్చేసరికి ఆమెతో మొదటి నుంచి స్నేహంగా ఉన్న వాళ్ళందరూ కూడా కాస్త వృద్ధురాలైన తర్వాత ఎవ్వరు కూడా ఆమె దగ్గరికి రాలేదు. ఎందుకంటే ఆమెకు వచ్చిన జబ్బులు వారికి కూడా వస్తాయేమోనని భయపడి ఆమెను ఒంటరిగా చేసి వెళ్ళిపోయారు. అలా వ్యాధిగ్రస్తురాలైన నిష్ఠుర ఒకరోజు మరణించింది. అలా మరణించిన తర్వాత భయంకరులైన యమదూతలు వచ్చి ఈ కర్కశని పాశాలతో కట్టి యముడి వద్దకు తీసుకువెళ్ళారు. ఆ యముడు ఈమెను చూసేసరికల్లా కళ్ళెర్ర చేశాడట కోపంతో. దీనికి భయంకరమైన ముళ్ళతో కూడినటువంటి ఇనుముతో తయారు చేయబడినటువంటి స్తంభాన్ని కాల్చి అది మండుతూ ఉండగా ఈమెతోటి ఆలింగనం చేయించండి అని అన్నాడట యముడు. ఆ తర్వాత యముడి ఆజ్ఞ మీద యమభటులు ఆ కర్కశను చేసిన పాపాలు, నువ్వు ఈ పని చేశావు, ఆ పని చేశావు అని ఈ కాలుతున్న స్తంభాన్ని నువ్వు కౌగిలించుకోవాల్సిందే, ఆలింగనం చేసుకోవాలి అని ఆమెను చితక్కొట్టేవాళ్ళు.
ఆ తర్వాత ఆమెను నరకంలో పడేశారు. అంటే మరుగుతున్న నూనెలో పడేశారు. ఆమెను ఎన్ని విధాలంటే అన్ని విధాలుగా బాధ పెట్టారు. ఆమెను రెండు పాదాలు పట్టుకొని రాతి మీద కొట్టేవారు. ఈ విధంగా ఎన్నో శిక్షలు విధించారు. ఇక చివరకు ఏం చేశారు? యముని ఆజ్ఞ మీద, చిత్రగుప్తుని ఆజ్ఞ మీద యమకింకర్లు ఆమెను అనేక రకాలైనటువంటి బాధలకు గురిచేశారు. అలా ఈమె ఈ ఘోరమైన నరక బాధలు పొందాక భూమి మీద పుట్టింది. ఈ కర్కసి ఎలా పుట్టిందంటే భూమి మీద పదిహేను సార్లు కుక్కగా పుట్టింది. అందులో పదిహేనో జన్మలో ఏమైందట, కళింగ దేశంలో ఒక బ్రాహ్మణుని వాకిట్లో కుక్కగా పుట్టి ఇంటింటికి తిరుగుతూ ఉండేదట. ఓ జనక రాజర్షి విను. ఇలా ఉండగా ఒకనాడు ఆ బ్రాహ్మణుడు కార్తీక మాసమందు సోమవారం పగలంతా ఉపవాసం చేసి ఇంట్లో శివలింగాభిషేకము పూజాదులు చేసి నక్షత్ర మండలాన్ని చూసి ఇంటికి వెళ్ళి దేవనివేదన చేసి బలిదానం కోసం బయటికి వచ్చి భూమి మీద బలిని ఉంచాడు. బలిదానం అంటే ఏమిటంటే ఇంట్లో వండిన వంటకాలలో కొంత భాగాన్ని తీసుకెళ్ళి దారిలో ఉంచటం. ఇది ఒక ఆచారంగా ఉండేది. అంటే పశుపక్షాదుల కోసం ఉంచేవాళ్ళు. అయితే ఈ బ్రాహ్మణుడు ఏం చేశాడు, అక్కడ రోడ్డు మీదకి వెళ్ళి ఈ బలి అన్నాన్ని అక్కడ వదిలిపెట్టాడు. ఆ తర్వాత ఇంటికి వచ్చి కాళ్ళు కడుక్కొని ఆచమనం చేసి ఇంట్లోకి వెళ్తున్నాడు. వెళ్తుంటే ఈ కర్కసి కుక్క అంటే పదిహేను సార్లు పుట్టి పదిహేనో అవతారంలో పుట్టింది కదా కుక్క, అది ఈ చుట్టుపక్కలే ఉంది. అది ఏం చేసిందట, పగలంతా ఆహారం లేదు దానికి. సోమవారం నాడు పగటిపూట అంతా కూడా ఉపవాసం ఉంది. కృషించిపోయిందట, అంటే బక్క చిక్కిపోయిందట. కార్తీక సోమవారం నాడు ప్రదోష సమయంలో అంటే సాయంకాలంలో ఆ బలి అన్నాన్ని భుజించిందట. ఎప్పుడైతే ఈ బలి భోజనం తిన్నదో, తినేసరికి ఆ కుక్కకి పూర్వజన్మ స్మృతి కలిగిందట. అంటే ఈ కుక్క పొద్దంతా ఏమీ తినకుండా మళ్ళీ ఆ రోజు సోమవారం కాబట్టి ఇంకా నక్షత్ర దర్శనం కూడా, అంటే పైకి చూస్తుంది కదా, అలా నక్షత్ర దర్శనం కూడా అయింది. ప్రదోష వేళ అంటే సాయంకాలం వేళ పొద్దున ఏమీ తినకుండా, అది కూడా కార్తీక సోమవారం రోజు ఆ బలి అన్నం తినడం వల్ల దానికి మోక్షం కలిగిందట. అంటే ముందు జన్మలో ఏం చేశానో, తను ఎంత యాతన పడ్డానో, శరీరం ఎన్ని బాధలు భరించిందో అన్నీ కూడా ఈ బలి అన్నం తిన్న తర్వాత ఒక్కసారిగా గుర్తుకు వచ్చాయి. తన పూర్వజన్మ మొత్తం కళ్ళకు కట్టినట్టు కనబడేసరికల్లా గట్టిగా అరుస్తూ ఇట్లా చెప్పిందట. ఓ బ్రాహ్మణోత్తమ, నన్ను రక్షించు రక్షించు అన్నది. అనేసరికల్లా ఆయన ఆశ్చర్యపోయాడు. ఆయన లోపలికి వెళ్తున్నాడు, గబగబా బయటికి వచ్చాడు. ఆయన అడిగాడు, ఓ శునకమా, ఎందుకు రక్షించమని అడుగుతున్నావు?
అప్పుడు ఆ కుక్క ఇలా చెప్తుందట, ఓ బ్రాహ్మణోత్తమ, నేను పూర్వజన్మలో ఒక బ్రాహ్మణ స్త్రీని, అనేకానేక పాపాలు చేసి కులతని వర్ణ సంకరణం చేశాను. అన్యపురుషులతోటి గడిపి నా భర్తను సంహరించాను. అనేక పాపాలు చేయటం వల్ల చచ్చి యమలోకానికి వెళ్ళి ఎన్నో బాధలు పడి ఇప్పుడు పదిహేను సార్లు కుక్కగా జన్మించాను. ఇప్పుడు ఈరోజు నాకు ఇవన్నీ ఎందుకు జ్ఞాపకం వచ్చాయి చెప్పు మహావర్య అని బోరుమని ఏడ్చుకుంటూ మొరిగిందట. అప్పుడు ఈ బ్రాహ్మణోత్తముడు తన మాట విని తన జ్ఞానదృష్టితో చూసి ఇలా చెప్పాడట, ఓ శునకమా, ఈ కార్తీక మాసమున అలాగే పవిత్రమైన ఈ సోమవారం రోజు పొద్దటి నుండి ఏమీ భుజించక నేను పెట్టిన ఈ బలి అన్నాన్ని భక్షించావు కాబట్టి నీకు జాతి స్మృతి కలిగింది అని అన్నాడు. అప్పుడు ఆ శునకము, ఎట్లా నాకు ఈ జీవితం నుండి విముక్తి లభిస్తుందో చెప్పు బ్రాహ్మణోత్తమ అని అడుగుతుంది. అప్పుడు ఈ బ్రాహ్మణోత్తముడు ఏం చేశాడంటే, పరోపకార బుద్ధితో కార్తీక సోమవారాల యందు తను చేసిన పుణ్యంలో ఒక్క సోమవార వ్రత పుణ్యాన్ని ఈ కుక్క పేరు చెప్పి దానికి దానం చేశాడట, అంటే దారపోసాడట. ఎప్పుడైతే ఈ సోమవార పుణ్యం తనకి లభించిందో ఈ కుక్క తన శరీరాన్ని విడిచి ప్రకాశిస్తున్నటువంటి అద్భుతమైన దైవ శరీరం కలదై ప్రకాశించేటి వస్త్రాలు, మాల్యాలు అంటే దండలు, పువ్వులు అన్నీ ధరించి తన పితరులతో కూడా కైలాసానికి పోయింది. అక్కడ పార్వతీదేవి శివునితో ఎంత ఆనందిస్తుందో ఈ కర్కస కూడా అంత ఆనందాన్ని పొందిందట. కాబట్టి కార్తీక మాసమందు సోమవార వ్రతం ఆచరింపతగినది. ఎవడు కార్తీక వ్రతం చేస్తాడో వాడి మోక్షం వాడి చేతిలోనే ఉన్నట్టట. కాబట్టి ఓ జనక మహారాజా, పుణ్యప్రదమైన కార్తీక వ్రతాన్ని నీవు ఆచరించమని వశిష్ఠ మహాముని రాజర్షికి బోధించారు. దీంతో రెండో రోజు పారాయణం పూర్తి చేసుకున్నామండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.